హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డోక్రా మహిళలకు ఊహించని శుభవార్త రావడం జరిగింది కొత్త పథకం ద్వారా వీళ్ళందరికీ ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతున్నారు ఏ ఉద్యోగాలు ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది అర్హత లేంటి ఎప్పటి నుండి ప్రారంభిస్తారు దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ కూడా చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి డోకరా మహిళలకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సపక్రైబ్ చేసుకోండి అండ్ సపక్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్నా గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే పెద్దొక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీ లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డోక్రా మహిళల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది మహిళల ఆర్థిక స్వావలంబనను ప్రోత్సహిస్తూ ప్రజలకు ప్రభుత్వ పథకాలపై సమాచారం అందించేలా డిజిటల్ లక్ష్మి పేరుతో ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఈ కార్యక్రమం ద్వారా విద్యావంతమైన డోక్రా మహిళలు తమ స్వస్థలంలోనే పనిచేసే అవకాశం పొందనున్నారు ఇది ఒకవైపు మహిళలకు ఉపాధి కల్పించడమే కాదు మరోవైపు మధ్యవర్తుల దోపిడికి చెక్ పెట్టే దిశగా కూడా పనిచేస్తుంది ప్రభుత్వాలు ప్రజల సంక్షేమం కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెడతాయి పెన్షన్ రేషన్ గృహ నిర్మాణం విద్యార్థుల స్కాలర్షిప్లు వ్యవసాయ భద్రత వంటి అనేక పథకాలు నడుస్తున్నా వాటి గురించి స్పష్టమైన సమాచారం చాలామందికి ఉండదు దరఖాస్తు పూర్తి చేయడం ఎలా అవసరమైన డాక్యుమెంట్లు ఏవి ఎవరిని కలవాలి అనే ప్రశ్నలకు సమాధానం తెలియక చాలామంది దళారుల మీద ఆధారపడుతున్నారు ఫలితంగా దారి తప్పిన మార్గంలోకి వెళ్ళి లబ్ధిని కోల్పోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఈ నేపథ్యంలో మహిళల సహాయంతో ప్రజలకు నేరుగా సేవలు అందించేలా డిజిటల్ లక్ష్మి విధానాన్ని ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది డిగ్రీ లేదా పీజీ చదివిన డోక్రా మహిళల్లో సభ్యుత్వం ఉన్న మహిళలు ఇందులో అర్హులు వీరికి డిజిటల్ లక్ష్మిగా నియమించి ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించే బాధ్యతలు అప్పగిస్తారు ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలు తమ ఇంటి వద్దే చిన్న సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు దీనివల్ల వారు ఇంటిని విడిచి వెళ్ళవలసిన అవసరం లేకుండా కుటుంబ బాధ్యతలు నిర్వహించుకుంటూనే ఉపాధి పొందే అవకాశం ఉంటుంది సేవా కేంద్రం కోసం బ్యాంకుల ద్వారా రెండు లక్షల వరకు రుణం సాయం కూడా అందించనున్నారు సో డిజిటల్ లక్ష్మిలుగా పనిచేసే మహిళలు స్థానికంగా ఉన్న ప్రజలకు అవసరమైన ప్రభుత్వ డిజిటల్ సేవలు అందిస్తారు ఉదాహరణకు పెన్షన్ దరఖాస్తు రేషన్ కార్డు అప్డేటు ఆరోగ్య పథకాల నమోదు విద్యా సంబంధిత ఫారంలో మొదలైనవి ఇలా వాళ్ళు పరిసరాల్లో ప్రజలకు ప్రభుత్వ సేవలను అందుబాటులోకి తీసుకురావడమే కాకుండా అవగాహన పెంచే పాత్రను కూడా పోషిస్తారు ఈ పోస్టులకు ఎంపిక కావాలంటే కనీసం డిగ్రీ పూర్తి చేసి ఉండాలి కంప్యూటర్ అప్లికేషన్పై అవగాహన ఉండాలి మహిళలు దరఖాస్తు చేసుకునే ముందు ట్రైనింగ్ లేదా ఓరియంటేషన్ కూడా ఇవ్వబోతున్నట్లుగా సమాచారం ముప్పై సంవత్సరాల లోపు వయసు కలిగిన మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారు సో ఈ కార్యక్రమంపై ఇప్పటికే డోక్రా సంఘంలోని మహిళల నుంచి విశేష స్పందన వస్తుంది ఇలాంటివి మాకెప్పుడు అవసరమయ్యే అవకాశాలు ఇంటి వద్ద ఉద్యోగం ఇతరులకు సహాయం చేసే అవకాశం డిజిటల్ పరిజ్ఞానం పెరిగే అవకాశం ఇవన్నీ కలిపి ఇది చక్కటి అవకాశంగా కనిపిస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు ప్రభుత్వం ప్రవేశపెట్టిన డిజిటల్ లక్ష్మి కార్యక్రమం ఒకవైపు మహిళలకు ఆర్థిక స్వాతంత్రతను అందించడమే కాదు ప్రజలకు ప్రభుత్వ సేవలను వేగంగా నమ్మకంగా అందించే మార్గంగా మారనుంది ఇది గ్రామీణ ప్రాంతంలో డిజిటల్ పరిజ్ఞానం పెంచడంలో ఒక పెద్ద ముందడుగు అవుతుంది ఇదే సమయంలో ప్రభుత్వ పథకాలను అసలైన అర్హులకు చేర్చడంలో కూడా కీలక పాత్ర పోషించనుంది ఈ విధంగా డోకరా మహిళలకు డిగ్రీ పీజీ పూర్తి చేసిన ముప్పై సంవత్సరాల లోపు వయసు కలిగిన మహిళలకు డిజిటల్ లక్ష్మి అనే పథకం ద్వారా ఉద్యోగాలు కల్పించబోతున్నారు అలాగే వీరికి త్వరలోనే ట్రైనింగ్ కూడా ఇస్తారు కంప్యూటర్ ట్రైనింగ్ కూడా వచ్చి ఉండాలి ఈ పథకాన్ని త్వరలోనే ప్రారంభిస్తారు సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్